కర్నూలు కలెక్టరేట్ వద్ద వైద్య విద్యార్థుల ధర్నాకు దిగారు. కర్నూలు సర్వజన ఆసుపత్రిలో విధుల్లో ఉన్న వైద్యుడిపై రోగి బంధువుల దాడిని నిరసిస్తూ జూనియర్ డాక్టర్లు ఆందోళనకు దిగారు. ముందుగా ఆసుపత్రి ప్రధాన గేటు ఎదుట NTR కూడలిలో బైఠాయించి నిరసన తెలిపారు. వైద్యుల ఆందోళనతో ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు నచ్చజెప్పడంతో కలెక్టరేట్ వద్దకు వెళ్లి ధర్నా చేశారు. తమకు రక్షణ కల్పించేంత వరకు ఆందోళనను విరమించేది లేదని స్పష్టం చేశారు.
నిన్న మేము ప్రొటెస్ట్ చేశాము. సో అఫీషియల్గా మేము డ్యూటీలో లేము. డ్యూటీలో లేమంటే లేము అంతే. డ్రెస్సింగ్ లేని మాకు సంబంధం లేదు, ఎవరైనా చేసుకుని మాకు సంబంధం లేదు. కానీ కన్సర్న్ చూపించి పేషెంట్ బ్యాడ్ ఉన్నాడు అని చెప్పేసి మార్నింగ్ మా పీజీ వెళ్ళాడు. వాటికి వెళ్ళి డ్రెస్సింగ్ గురించి పేషెంట్ అటెండర్ అడిగాడు, మీరు ఎందుకు నిన్న డ్రెస్సింగ్ చేయలేదు అని చెప్పేసి. డ్రెస్సింగ్ చేయలేదని అడిగితే ఆయన మేము డ్యూటీలో లేము, ఎలక్టివ్ లేదు, ఏం లేదు, ఓన్లీ ఎమర్జెన్సీనే ఉంది, మీరు అక్కడికి వెళ్ళి డ్రెస్సింగ్ చేసుకోమంటే కోపంగా బ్యాడ్ వర్డ్స్ అంతే మాట్లాడాడు. అందుకు మా పీజీ కూడా రివర్స్ అయ్యాడు. దానికంతా వాడు కాలర్ పట్టుకున్నాడు. ఒకవేళ ఫీమేల్ పై చేయంటే ఇంకేం రెస్పాన్సిబిలిటీ? ఇలా ఒక్కసారి కాదు, చాలాసార్లు జరుగుతూనే ఉన్నాయి.
తెలంగాణలో స్పెషల్ ఫోర్స్ ఉండదు హాస్పిటల్లో చూసుకోవడానికి. ఇక్కడ కూడా అలాగే స్పెషల్ ఫోర్స్ ఉండాలి. ఒకడు ఎవడైనా చచ్చిపోయాడు అంటే వాడి గురించి చెప్పాలంటే డాక్టర్లు అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్తే ఎవడో చచ్చిపోతాడు అంటే ఇంకా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరూ బతుకుతా ఉంటారని మేము హామీ ఇవ్వలేము కదా. ఎవడో ఒకటి చచ్చిపోతా ఉంటాడు. అదొకటి. సెక్యూరిటీ కావాలి, స్పెషల్ ఫోర్స్ కావాలి, సీసీ కెమెరా ఫుటేజ్ ఉండాలి, ప్రతి దగ్గర కవర్ అవ్వాలి. ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ ఒక లాయర్ మీద కానీ చెయ్యి వేస్తే పోలీస్ కానిస్టేబుల్ మీద చెయ్యేస్తావా అని వెంటనే తీసుకుని సెల్ వేస్తారు. అంటే డాక్టర్ పనికి మళ్ళీ.